రెడ్డి వేసినప్పుడు ఎంత లెక్క?
అవును.
ఒక మూడు వేల కోట్లు వేసుకున్నాడు లెక్క, మ్యాక్సిమం ఐదు వేల కోట్లు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
తర్వాతకి ఎక్కడికి వెళ్ళింది?
హ్మ్. ఇరవై నాలుగే అంతే.
తొమ్మిది వేలు, నా పద్నాలుగు వేలు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు అధికారంలోకి వచ్చే నాటికి పద్నాలుగు పదహారు వేల కోట్లు.
హ్మ్. హ్మ్.
దాన్ని మళ్ళీ చంద్రబాబు పద్నాలుగు వేల కోట్లకు తీసుకెళ్ళాడు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఎంత ఉంది అది?
హ్మ్.
యాభై ఐదు వేల కోట్లు.
అవును. హ్మ్.
యాభై ఐదు వేల కోట్లు ఇప్పుడు సెంట్రల్ ఇస్తుంది కాబట్టి నడుస్తుంది, లేకపోతే ఎట్లా నడుస్తుంది ఒక ప్రాజెక్టు?
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఎంత అయింది?
హ్మ్.
లక్ష కోట్లు అయింది.
అవును.
మరి రాజశేఖర రెడ్డి ఏమి ఇచ్చాడు అక్కడ?
హ్మ్.
ఆయన ప్రారంభించాడు, వీళ్ళు కొనసాగించారు. కొన్ని కొన్ని కొనసాగించారు.
హ్మ్.
కొన్ని ఎట్లా ఉంటాయంటే ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని ప్రాజెక్టులు వృధా కూడా, అవసరం కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ రాజశేఖర రెడ్డి ఆ రోజునున్నటువంటి జలవనరుల ఆధారంగా కృష్ణా మీద ప్రాజెక్టులు ప్లాన్ చేశాడు.
హ్మ్.
ఇవాళ మీకు ఇప్పుడున్నటువంటి ఆ శ్రీశైలం నాగార్జున సాగర్ బేస్ చేసుకుని ఇప్పుడు రాయలసీమకి తీసుకెళ్తున్న ప్రాజెక్టులు తప్ప ఇటు పక్కన కృష్ణా ప్రాజెక్టులు దండగా, ఇది కోస్తాలు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నీళ్ళు ఇక్కడ దాకా రావు, అక్కడే వాడేసుకుంటారు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు మనకి రెండు రకాల నదులు అంటాం.
హ్మ్.
ఒకటి జీవనదులు, రెండవది ఇవన్నమాట.
హ్మ్. అవును.
ఈ దక్కన్పేట భూమి నుంచి పుట్టుకొచ్చేటువంటి వచ్చేటప్పటికి మామూలు నదులు.
అవును. హ్మ్. అవును.
ఇది జీవనదులు అంటే ఏడాది పొడుగునా ఉండేది గోదావరి.
హ్మ్. ప్రవహించే గోదావరి ఎప్పుడు జీవనది.
కృష్ణానది వచ్చేటప్పటికి ఏడాది పొడుగునా ఉండదు అది.
హ్మ్. అవును.
కాబట్టి దానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలి. ఇప్పుడు పులిచింతలు కట్టారు, పులిచింతల తర్వాత వాస్తవంగా పట్టిసీమ అక్కర్లా, కానీ పట్టిసీమ కట్టి పులిచింతలది వృధాగా పెట్టారు.
హ్మ్. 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 హ్మ్.
పులిచింతలు అనేది ఎందుకు కట్టారు?
హ్మ్.
కృష్ణ నుంచి పైన వరద నీళ్ళు వచ్చినప్పుడు స్థిరీకరణ కోసం అక్కడ అట్టిపెట్టి అవసరమైనప్పుడు ఇచ్చుకోవాలి.
అవును. హ్మ్.
కానీ అది మూడు వందల కోట్ల రూపాయలు అక్కడ పరిహారాలు ఇస్తే అయిపోయేదాన్ని చంద్రబాబు నాయుడు ఇవ్వకుండా ఆ పేరు ఎక్కడ రాజశేఖర రెడ్డికి వెళ్తుందో అన్న ఉద్దేశంతో పట్టిసీమ కట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టిసీమ ద్వారా పట్టిసీమకి ఎంత కట్టారు? వెయ్యి కోట్లు అంత ఖర్చు పెట్టారు.
అవును. హ్మ్.
వెయ్యి కోట్లు పెట్టే దాంట్లో మూడు వందల కోట్లు పెడితే పులిచింతలు వచ్చేసేది కదా.
అవును. హ్మ్.
కాబట్టి సాగునీటి ప్రాజెక్టులు